తెలంగాణ ఇంటర్మీడియట్ ఫలితాల్లో న్యూ ఎరా జూనియర్ కాలేజ్ సత్తా చాటింది. జూనియర్ కళాశాల స్థాపించిన సంవత్సర కాలంలోనే విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారు. రాష్ట్రంలో అత్యధిక మార్కులు సాధించి టాపీలో నిలిచారు. ఈ ఫలితాల్లో అగ్రస్థానంలో నిలిచిన విద్యార్థులను న్యూ ఎరా డైరెక్టర్ వంశీరెడ్డి, ప్రముఖ యోగ గురు జగన్ గురూజీ సత్కరించారు. New Era I I T J E E academy మొదటి ఫలితాల్లోనే విద్యార్థులు సాధించిన విజయాలు చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉందన్నారు డైరెక్టర్ వంశీరెడ్డి. ఇది విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల కృషికి నిదర్శనమన్నారు.
కొంచెం దగ్గర దాంట్లో కంట్రోల్.
జే అకాడమీ స్టార్ట్ చేసి ఇప్పటికి వన్ ఇయర్ అవుతుంది. ఇది మా ఫస్ట్ రిజల్ట్. మా ఫస్ట్ రిజల్ట్లోనే మేము three four sixty sevens, three four sixty sixes out of four seventy సాధించగలిగాము. And this all hard work goes to the parents, teachers and our students. And coming to the statistics, మాకు దాంట్లో కూడా seventy five percent of our students ninety percent కంటే ఎక్కువ మార్క్స్ స్కోర్ చేశారు. And out of all our students ninety nine point one percent స్టూడెంట్స్కి మాకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎబో ఎబో మార్క్స్ వచ్చాయి. సో దాని గురించి కూడా we are very happy. And all success అవటం వల్ల ఆ, నా సంతోషం నేను ఆపుకోలేకపోతున్నాను. మా స్టూడెంట్స్ కృషి is one of our main reasons for today success. Thank you.